Welcome to press news. ఘనంగా స్వయం పరిపాలన దినోత్సవ వేడుకలు స్థానిక ఇటుకలపల్లి గ్రామం యందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు ఈరోజు గురువారం రోజున జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు పోతురాజు రమాదేవి ఆధ్వర్యంలో విద్యార్థులు ఉపాధ్యాయులై స్వయం పరిపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యార్హత అధికారి ఆర్ఎల్ స్నేహల్, మండల విద్యాధికారిగా తాళ్లపల్లి నిఖిత, ప్రధానోపాధ్యాయులుగా ఎండి చాందిని, 10వ తరగతి విద్యార్థులు ఉపాధ్యాయుని ఒక్కరోజు ఉపాధ్యాయులుగా తాము నేర్చుకున్న క్రమశిక్షణ విద్య తమ తోటి విద్యార్థులతో పంచుకోగా తమ నైపుణ్యాన్ని వెలుబుచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పోతురాజు రమాదేవి మాట్లాడుతూ చదువులో రాణించడమే కాకుండా తమ విజ్ఞానంతో రేపటి ఉత్తమ పౌరులుగా సమాజ సేవతో దేశ అభివృద్ధి భవిష్యత్తు కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయ సిబ్బంది G Kiran, A Ravinder, B Kalpana, Fatima, K Daniel Paul, P Sudhakar, S Pratap, B Raghupathi, A Prabhakar, P Venkataiah, G Andalu, M Aruna, D Srilatha, S వేణులు పాల్గొనగా ఏఏపీసీ చైర్పర్సన్ పొన్న మహేశ్వరి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.